Hi guys, welcome back to A S B YouTube Vlogs. ఇప్పుడైతే షష్ఠికి వచ్చాం గాయ్స్. మీకైతే ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను మొత్తం అంతా. ఫస్ట్ ఎంట్రన్స్లో దేవుళ్ళ లైటింగ్ వేశారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో లోపల. పక్క పక్కనే షాప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. బ్యాంగిల్స్, స్లిప్పర్స్ ఎక్కువ ఉన్నాయి గాయ్స్. ఫ్రంట్ అయితే నరసింహస్వామి సెట్ వేశారు ఫ్రెండ్స్. ఇక్కడైతే టాయ్ షాప్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బ్యూటిఫుల్ లైటింగ్స్తో మూవ్ అవుతున్నాయి. ఇప్పుడైతే ఫస్ట్ గ్రౌండ్లోకి ఎంటర్ అయిపోయాం. పక్క పక్కన ఎంజాయ్ చేయడానికి చాలా షాప్స్ ఉన్నాయి గాయ్స్. పక్కనే లక్కీ డ్రా షాప్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకుంటాకి జారీ బల్ల, జంపింగ్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడైతే కొలంబస్ రైడ్ వేసి ఆగింది గైస్. పక్కనే ఫుల్ లైటింగ్తో జెయింట్ వీల్ ఉంది గైస్. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి చోటా భీమ్ రైడ్ ఉంది గైస్. ఇక్కడ పక్క పక్కనే ఈటింగ్ షాప్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అయిపోయాం. పక్క పక్కనే చాలా టాయ్స్ షాప్స్ ఉన్నాయి గైస్. ఇప్పుడైతే మనం సెకండ్ గ్రౌండ్ బ్రిడ్జ్ మీదకి వచ్చేసాం. ఇక్కడ డ్రాగన్ ట్రైన్ ఒక రైడ్ వేస్తుంది. చిల్డ్రన్స్ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడైతే గ్రౌండ్లో ఇయర్ రింగ్స్ షాప్స్ ఉన్నాయి గైస్. అయితే పెద్దదే బ్రేక్ డ్యాన్స్ ఉంది. ఇక్కడ చిన్నపిల్లలు తిరగడానికి హెలికాప్టర్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా కొలంబస్ ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా చాలా పెద్దది. ఇక్కడ కూడా పెద్ద జెయింట్ వీల్ ఉంది. ఇక్కడైతే ఫ్రంట్ అయితే శివుడు పార్వతి లైటింగ్ ఉంది. ఎదురైతే ఇంకో లైటింగ్ ఉంది. ఇక్కడైతే నాగదేవత లైటింగ్ ఉంది గాయ్స్. ఇక్కడ వాన చినుకులు పడినట్టు లైటింగ్ సెట్ చేశారు. ఇక్కడైతే మంచి సెట్ ఎట్టారు. ఇక్కడైతే ఖర్జూరం జీలు షాప్స్ ఉంటే మేము వీడియో తీస్తుంటే రండి రండి అని కేకేస్తున్నారు.
ఫ్రంట్ అయితే నాగలోకం లైటింగ్ వేశారు. ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.